నమస్తే, welcome to ANR news updates. ఎన్నికలు రాకముందే ఆ గ్రామ sarpanch ఏకగ్రీవ ఎన్నిక. sarpanch ఎన్నికల షెడ్యూల్ వస్తుందంటే చాలు గ్రామాల్లో సందడే సందడి. ఎవరు పోటీల్లో నించుంటారు, ఎవరికి ఓటు వేద్దామని ఒకవైపు, మరోవైపు ఈసారి ఎన్నికల్లో ఎవరు ఎక్కువ ఖర్చు పెడతారు, ఎవరు ఎక్కువ డబ్బులు పంచుతారు, ఇలా ఒకటేంటి వందల ముచ్చట్లు గ్రామ కూడళ్ల వద్ద, రచ్చబండల వద్ద చర్చ జరుగుతాయి. ఈ గ్రామానికి అలాంటి చర్చలేవి లేవు, ఏ మీటింగులు లేవు, పోటీల్లో ఎవరూ లేరు. తానే ఏకగ్రీవంగా sarpanch అయ్యాడు. ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రానే లేదు, sarpanch ఎట్లా అని అనుకుంటున్నారా? అవునండి, ముమ్మాటికి ఇది నిజమే. ఆ sarpanch ఎవరో ఏంటో ఆ కథనం వినండి. వరంగల్ జిల్లాలోని మారుమూల పల్లె అయిన చెరువు కొమ్ము తండాకు చెందిన ధరావత్ బాలాజీ ఆ గ్రామంలో 3 గుళ్ళు కట్టించి బొడ్రాయి పండుగకు ఆ గ్రామంలో ఇంటింటికి 1000 రూపాయలు పంచుతానని గ్రామంలో ప్రతిపాదించాడు. అందుకు గ్రామంలో sarpanch గా ఎవరూ తనకు పోటీగా ఎవ్వరూ చేయొద్దని షరతులు విధించారు. దీంతో గ్రామస్తులంతా ఏకమై అతడితో అగ్రిమెంట్ రాయించుకున్నారు. తదనంతరం sarpanch గా ఏకగ్రీవం చేస్తూ విజయోత్సవ ర్యాలీ సైతం గ్రామంలో చేశారు. చూడాలి మరి, గ్రామస్తులు ఏకమై చేసిన ఏకగ్రీవ సర్పంచును రాష్ట్ర ఎన్నికల కమిషన్తో పాటు జిల్లా అధికార యంత్రాంగం ఒప్పుకుంటుందో లేదో చూడాలి మరి.